ఈ కథ శ్రద్ధగా వినండి. చెట్టు నిండా కాపు కాసిన మామిడి చెట్టు ఒకటి ఉంది. చిన్న పిల్లవాడు రోజూ ఆనందంగా చెట్టు చుట్టూ తిరుగుతూ ఆడుకునేవాడు. చెట్టు కొమ్మ మీద ఎక్కి మామిడి పండును కోసుకుని తినేవాడు. కాసేపు చెట్టు కింద విశ్రాంతి కూడా తీసుకునేవాడు. కాలం గడుస్తూ పిల్లవాడు కాస్త పెద్దవాడయ్యాడు. ఒకరోజు అదే చెట్టు దగ్గరికి వచ్చాడు. చెట్టు ఏంటి ఆడుకోవా అని ఆ పిల్లవాడిని అడుగుతుంది. నాకు డబ్బులు కావాలి బొమ్మలు కొనుక్కోవడానికి. అప్పుడు ఆ చెట్టు చెట్టుకున్న మామిడి పళ్ళను తీసుకుని వెళ్ళి అమ్ముకోమంటుంది. ఆ పిల్లవాడు అలాగే వెళ్ళి అమ్ముకుంటాడు. అలాగే కొంతకాలానికి పిల్లవాడు పెరిగి కుర్రవాడవుతాడు. అదే చెట్టు దగ్గరికి వచ్చి నేను ఇల్లు కట్టుకోవాలి అని చెట్టును అడుగుతాడు. సరే, నా చెట్టు కొమ్మలు నరికి తీసుకువెళ్ళమంటుంది. అలాగే తీసుకువెళ్ళిపోతాడు. అలాగే కొంతకాలానికి వయసు మళ్ళీ ముసల్తనం వచ్చి ఓపిక సన్నగిల్లి చెట్టు దగ్గరికి వస్తాడు. నేను నీళ్ళల్లో హాయిగా పయనించి విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నా. అప్పుడు ఆ చెట్టు మిగిలి ఉన్న ఆ చెట్టు మొదలను నరికి తీసుకొని పడవ చేసుకోమంటుంది. అలాగే నరికి తీసుకొని వెళ్ళిపోతాడు. ఇంకొంతకాలానికి చెట్టు దగ్గరకు వస్తాడు. అప్పుడు ఆ చెట్టు, నన్ను క్షమించి నాన్న, నీకు ఇవ్వడానికి నా దగ్గర ఇంకేమీ లేదు అంటుంది. అప్పుడు నాకేం వద్దు, అలసిపోయా, జీవితంతో పోరాడి నాకింకా రెస్ట్ కావాలి అంటాడు. అప్పుడు చెట్టు, చెట్టుకున్న వేర్లు మంచి విశ్రాంతినిస్తాయి, రా నా వేర్ల దగ్గరకు వచ్చి కూర్చో అంటుంది. అలా ఆ వేళ్ల దగ్గరికి వెళ్ళి కూర్చొని ప్రశాంతంగా అలా వెనక్కి వాలి విశ్రాంతి తీసుకుంటాడు. చూశారా, ఆ చెట్టు ఆ మనిషికి ఎంత చేసిందో, చిన్న పిల్లోడి నుంచి ముసలివాడు అయ్యేదాకా ఎన్ని త్యాగాలు చేసిందో. మన తల్లిదండ్రులు అంతే, మన కోసం ఎన్నో అవసరాలు మరెన్నో కోరికలు చంపుకొని మన కోసం ఎన్నెన్నో త్యాగాలు చేస్తారు, అచ్చం ఈ చెట్టులాగా. అది గుర్తించి వాళ్ళకి ఏ లోటు లేకుండా చూసుకోండి. చెట్టుకి మళ్ళీ చిగురు రావచ్చు, కానీ చనిపోయిన తల్లిదండ్రులు మళ్ళీ తిరిగి రారు.